Hello viewers, welcome to in search of Zindagi. ఇవి బతుకు ముచ్చట్లు. సో ఈరోజు మనము ఇంకొక కొత్త వీడియోతో ఉందాం. అసలు జీవితానికి ఏం అవసరం, అసలు జీవితంలో ఏముండాలి, సో మీ దృష్టిలో ఏమనుకుంటున్నారు? సో నా దృష్టిలో అసలు జీవితానికి ఉండాల్సింది ఏంటి, అసలు వాటిని ఎలా చూడాలో చూద్దాం. సో చూడండి, ఏదైనా సరే జీవితానికి ఒక అర్థం పరమార్థం ఉండాలంటారు కదా. అర్థం అంటే రెండు మీనింగ్స్, అంటే మీనింగ్ అనేది ఒకటి, అర్థం అంటే డబ్బు అని కూడా. సో జీవితంలో బాగా బతకాలన్నా బాగా బతికించాలన్నా సో పైసలు అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఆ డబ్బు లేకపోతే ఒకలా ఉంటుంది, డబ్బు ఉంటే ఒకలా ఉంటుంది. సో చాలాసార్లు అంటాం కదా, సో డబ్బు మనుషులను విడదీస్తుంది అని. సో డబ్బు మనుషులను విడదీస్తుంది అనే కంటే డబ్బు మనుషులను కలుపుతుంది. సో లేని వాళ్ళని లేని వాళ్ళుగా కలుపుతుంది, ఉన్నోళ్ళని కలుపుతుంది. అంటే లేని వాళ్ళని ఒక సైడు ఒక కలుపుతుంది, ఉన్నోళ్ళని ఒక సైడ్ కలుపుతుంది. సో దానికి కొన్ని ఎగ్జామ్షన్స్ కూడా ఉంటాయి. సో డబ్బు ఉంటే ఒకలాగా, డబ్బు లేకపోతే ఒకలాగా చూస్తుంటాం. సో ప్రతి విషయంలో డబ్బు అనేది అవసరం వస్తుంది. సో అది అవసరం అవ్వచ్చు, లగ్జరీ అవ్వచ్చు, ఇంకేదైనా అవ్వచ్చు. సో జీవితంలో అర్థం అనేది ఉండాలి అంటే డబ్బు సంపాదించాలి. ఏ ఏజ్లో సంపాదించాల్సిన డబ్బు ఆ ఏజ్లో సంపాదించాలి, ఏ ఏజ్లో ఖర్చు పెట్టాల్సింది ఆ ఏజ్లో ఖర్చు పెట్టాలి. సో అర్థం గురించి తర్వాత మళ్ళీ ఒక వీడియో, అంటే అర్థం అంటే డబ్బు గురించి ఒక పర్టికులర్ వీడియో చేస్తాను, అప్పుడు మాట్లాడుకుందాం. సో జీవితానికి ఉండాల్సిన దాంట్లో ఉండవలసింది ఏంటి అంటే అర్థం, అంటే డబ్బు. నెక్స్ట్ చూడండి, ఆప్తులు. సో ఆప్తులు అనే వాళ్ళు ఉండాలి. సో ఎంత డబ్బున్నా ఏమున్నా, సో మనం పుట్టినప్పుడు మనతో కొందరు ఉన్నారు, సో పోయేటప్పుడు ఇంకొందరు ఉంటారు. సో మనం ముందుకు నడవాలన్నా, మనల్ని ఎవరన్నా ముందుకు నడిపించాలన్నా మనకు ఆప్తులు అనే వాళ్ళు ఉండాలి. సో ఈ ఆప్తులు అనే వాళ్ళు అవసరం కోసం వచ్చే ఆప్తులు ఉంటారు, అభిమానంతో వచ్చే ఆప్తులు ఉంటారు. సో అవసరం కోసం వచ్చే ఆప్తులు ఏంటి అంటే అవసరం తీరిపోయినా తీరిపోకపోయినా మన నుంచి దూరంగా వెళ్ళిపోతారు. కానీ అభిమానంతో ఉండే ఆప్తులు మనతో ఎప్పుడూ ఉంటారు. సో అభిమానంతో ఉండే ఆప్తులను సంపాదించుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. సో అభిమానంతో ఉండడం కూడా ఇంపార్టెంట్. సో మనమే ఒక్కరమే అలా ఉండాలి, మిగతా వాళ్ళు అలా ఉండకూడదని కాకుండా, సో ఆప్తులు అనే దానికి నా డెఫినేషన్ ఏంటి అంటే మనం కింద పడ్డా పైనున్న ఒకేలాగా ఉండే ఒక నిజమైన బంధం ఉండాలి, వాళ్ళనే ఆప్తులు అంటారు. సో మీ ఇందాక చెప్పినట్టు డబ్బు ఉన్నప్పుడు ఒకలాగా, డబ్బు లేనప్పుడు ఒకలాగా, సక్సెస్ ఉన్నప్పుడు ఒకలాగా, సక్సెస్ లేనప్పుడు ఒకలాగా ఉండేవాళ్ళు ఆప్తులు అన్నారు నా దృష్టిలో. సో మన కోసం మన మన వెంట నడిచేవాళ్ళు, మన ముందు నడిచేవాళ్ళు, మనతో నడిచే ఒక ఆప్త బృందం ఉండాలి. ఆప్త బృందాన్ని సంపాదించుకోవడం చాలా చాలా ముఖ్యం. సో నా దృష్టిలో జీవితానికి ఉండాల్సిన దాంట్లో ఆప్తులు అనేది ఇంకొకటి.
సో నెక్స్ట్ చూసినట్టయితే హెల్త్, ఆరోగ్యం. సో ఆరోగ్యం అనేది ఉండకపోతే ఏం చేసినా కానీ కుదరదండి. సో ఆరోగ్యంగా ఉండాలి. సో ఆరోగ్యంగా ఉన్నప్పుడు దాంట్లో physical health, social wellbeing, mental health ఇవన్నీ కూడా ఇంక్లూడ్ అయి ఉంటాయి. సో ఫిజికల్ హెల్త్ అంటే నువ్వు నీ శరీరాన్ని బాగా కాపాడుకోవాలి. సో రోజు స్నానం చేస్తాం కదా, సో శారీరక శుభ్రత కోసం స్నానం చేస్తాం. సో మానసిక శుభ్రత కోసం మరి ఏం చేస్తాం? మరి దానికి కూడా స్నానం అవసరం కదా. సో చూద్దాం దాని గురించి ఏంటో. సో అలా సోషల్ వెల్బీయింగ్, సో అది కూడా మన ఇంపాక్ట్ ప్లే చేస్తుంది అనమాట. So mental health, so mental health కూడా చాలా చాలా ఇంపార్టెంట్. మానసికంగా బాగుండాలి కదా, శారీరకంగా బాగుంటే సరిపోదు, మానసికంగా కూడా బాగుండాలి. సో ఆరోగ్యం కూడా చాలా చాలా ఇంపార్టెంట్ జీవితం కావాల్సిన దాంట్లో. నెక్స్ట్ చూడండి ఆధ్యాత్మికం. సో ఆధ్యాత్మికం అంటే మనని మనిషిలాగా మానవత్వంతో ఉండేలాగా చేసేది ఆధ్యాత్మికం. సో మతము పరంగా చూసుకున్నట్టయితే మనిషి ఆధ్యాత్మికం వైపు వెళ్తున్నాడు అనిపిస్తుంది. సో భక్తి, ఆధ్యాత్మికం. సో భక్తికి ఆధ్యాత్మికానికి తేడా తెలుసుకోవాలి ముందు. సో భక్తి అంటే ఏంటి, ఆధ్యాత్మికం అంటే ఏంటి? సో ఇక్కడ చూడండి, భక్తి అనేది దేవునికి వెళ్ళి ఏదో నైవేద్యం పెట్టడమో, కోరికలు కోరడమో ఏదో చేయడం. ఆధ్యాత్మికం అంటే నిన్ను నువ్వు తెలుసుకోవడం, సో దాని లోతుపాట్లు తెలుసుకోవడం. సో ఆధ్యాత్మికానికి దగ్గరగా ఉన్నప్పుడు మనిషి జీవితానికి కొంచెం సార్థకతగా ఉంటుందన్నమాట. సో ఆధ్యాత్మికం ఎప్పుడు కూడా మనని మనలాగా ఉంచడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో అంటే మనిషిని మనిషిలాగా ఉంచే అవకాశం ఉంటుంది. సో ఈ ఆధ్యాత్మికం మతం త్రూ వస్తే మంచిదే, కానీ మతంలో మళ్ళీ నీ మతం గొప్పది, నా మతం గొప్పది, మా దేవుడు గొప్ప, మీ దేవుడు గొప్ప అన్నప్పుడు ఆధ్యాత్మికము ఈ భక్తి మార్గం అనేది సైడ్గా వెళ్తుంది. సో మళ్ళీ ఇది ఆధ్యాత్మికం గురించి మాట్లాడుకుంటున్నాం ఒక ఫుల్ ఎపిసోడ్గా. సో జీవితానికి కావాల్సిన దాంట్లో ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే ఆధ్యాత్మికం. నెక్స్ట్ చూడండి కాన్ఫిడెన్స్ అంటే ఆత్మవిశ్వాసం. సో జీవితానికి కావాల్సిన వాటిలలో ఆత్మవిశ్వాసం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. కూడా అని ఎందుకు అంటున్నానంటే ఫస్ట్ అర్థం చూసామంటే డబ్బు సంపాదించాలి, ఆప్తులు ఉండాలి, తర్వాత ఆరోగ్యం ఉండాలి, ఆధ్యాత్మికమైన ఆలోచనలు ఉండాలి, వాటితో పాటుగా నీ లోపల ఆత్మవిశ్వాసం ఉండాలి. సో నేను ఏదైనా సాధిస్తా, నేను ఏ దాంట్లోనైనా ముందుకెళ్ళగలుగుతా, సో నేను అనుకున్నది సాధిస్తా. సో నేను అనుకోవడం ఆత్మవిశ్వాసం అండి, నేనే అనుకోవడం అతివిశ్వాసం అవుతుంది. సో ఈ పని నేనే చేయగలను, నా వల్లే అవుతుంది, ఇంకెవ్వరి వల్ల కాదు అనడం కూడా చాలా చాలా మనం కింద పడేయడానికి అవకాశం ఉంటుంది. సో నేను అనుకోవడం ఆత్మవిశ్వాసం, నేనే అనుకోవడం ఆత్మవిశ్వాసం కావచ్చు, ఓవర్ కాన్ఫిడెన్స్ కావచ్చు. సో ఆత్మవిశ్వాసం అనేది మనిషిని ఎప్పుడు కూడా ముందుకు నడిపిస్తుంటుంది, ఒక ఆప్టిమిస్టిక్ నేచర్లో ఉండడానికి అవకాశం ఉంటుంది. సో నా ఉద్దేశం ప్రకారము ఇవే అన్నమాట. సో నా ఉద్దేశం ప్రకారం ఇది ఆత్మవిశ్వాసానికి సంబంధించిన అంశాలు ఏంటి అంటే చాలా ఉంటాయి. సో అంటే మీరు ఎలా ఏమంటారంటే మీరు రోజు రొటీన్ లైఫ్లో ఉండి మీకు కావాల్సిన పనులు చేయడము, మీకు కావాల్సిన దాంట్లో ఉండడము. అంటే చూడండి, ఇప్పుడు ప్యాషన్ ఉంటుంది, ప్రొఫెషన్ ఉంటుంది. సో ఆ ప్యాషను ప్రొఫెషన్ రెండు బ్యాలెన్స్డ్గా చేసినప్పుడు ఆత్మవిశ్వాసం అనేది చాలా బాగుంటుంది. లేదు అంటే మనం ఏదో డిమోటివేట్ అవుతూ ఉంటాం. ఇంకోటి ఏంటి అంటే ఒక మంచి సర్కిల్లో ఉండాలి. సో అంటే మనల్ని ఎంకరేజ్ చేసే సర్కిల్ ఉండాలి. సో అలాంటప్పుడు ఆత్మవిశ్వాసం ఉంటుంది. సో దీని గురించి కూడా మాట్లాడుకుందాం. సో ఈ వీడియోలో ఏంటి అంటే జీవితానికి కావాల్సిన అంశాలు ఏంటి అనేది ఒక్కదానితోటే దృష్టిలో పెట్టాను కాబట్టి ఇవి ఐదు అనేది నా ముఖ్య ఉద్దేశం. సో ఒక్కొక్క దాని గురించి ఫ్యూచర్ వీడియోస్లో మాట్లాడుకుందాం. అంటే పర్టికులర్గా అంటే ఆత్మవిశ్వాసం ఉంటే ఏంటి, ఆధ్యాత్మికంలో ఇంకా డెప్త్గా వెళ్ళాల్సి ఉంటే ఏంటి, సో అర్థం అంటే డబ్బు సంపాదించే మార్గాలు ఏంటి, డబ్బు ఎలా ఉంటుంది, సో డబ్బు ఉంటే ఏంటి, డబ్బు లేకపోతే ఏంటి, ఆప్తులు ఆప్తులు అంటే ఎలాంటి వాళ్ళు, సో ఇందాక కొంచెం చెప్పాను కదా, ఇంకొంచెం ఆరోగ్యం, సో ఆరోగ్యపరమైనటువంటి అంశాలు ఏముంది, ఇవన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో నా దృష్టిలో జీవితానికి కావాల్సినటువంటి ఈ ఐదు అంశాలు అంటే అర్థం ఉండాలంటే డబ్బు ఉండాలి మంచి లైఫ్ని లీడ్ చేయాలంటే. సో మంచి లైఫ్ అంటే కావాల్సినటువంటి తిండి, కూడు, గుడ్డ ఇవన్నీ సమకూర్చ, రోటీ, కపడా ఆర్ మకాన్, ఈ మూడు సంపాదించుకోవడానికి డబ్బే ఉండాలి. సో డబ్బు ముఖ్యం. తర్వాత ఆప్తులు ఉండాలి, మనకు మంచి అయినా చెడైనా అడగడానికి ఆప్తులు ఉండాలి. సో మన ఆరోగ్యంగా ఉన్నట్టయితే మనం ఎప్పుడు కూడా హ్యాపీగా ఉంటాం. సో మానసిక ఆరోగ్యం, శారీరక ఆరోగ్యం. సో అలా నెక్స్ట్ ఏంటంటే ఆధ్యాత్మికమైన ఆలోచనలు. ఆధ్యాత్మికం అంటే అది అది స్పిరిచువల్ నేచర్ అండి. అది మతానికి సంబంధించింది అనుకుంటే మీ మతం అవ్వచ్చు, లేదా మతానికి బియాండ్ ఉండి సో మనిషిని మనిషిగా చూడడం అనేది కూడా నా దృష్టిలో ఆధ్యాత్మికమే. అది ఏ మతంతో కూడా రావచ్చు, రాకపోవచ్చు. సో ఆధ్యాత్మికం. నెక్స్ట్ ఏంటంటే ఆత్మవిశ్వాసంతో ఉండడం చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇవన్నీ కూడా నా దృష్టిలో ఈ ఐదు కూడా చాలా చాలా ఇంపార్టెంట్ ఒక మంచి లైఫ్ను లీడ్ చేయడానికి. సో ఈ ఐదు కాకుండా మీరేమన్నా అనుకుంటున్నారా? అలా మీరేమన్నా అనుకున్నా అది కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ ఐదులో మీకు ఏది బాగా ఇష్టం? అర్థమా, ఆరోగ్యమా, ఆధ్యాత్మికమా, నెక్స్ట్ ఆప్తుల, సో ఇంకా లేదా ఆత్మవిశ్వాసమా? ఈ మూడు ఈ ఐదుట్లో మీకు బాగా సరే ఇక్కడ నేను బాగా ఉన్నాను, సో అలాంటిది కూడా కామెంట్ సెక్షన్లో తెలపండి. లేదా వీటితో పాటుగా ఇంకేదో ఉంది అని మీకు అనిపించినట్టయితే కూడా కామెంట్ సెక్షన్లో తెలపండి. సో ఇది అండి ఈరోజుటి బతుకు ముచ్చట్లు. సో మా ఛానల్ కంటెంట్ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళతో షేర్ చేస్తూ ఉండండి. Thank you so much for watching in search of Zindagi. ఇవి మీ బతుకు ముచ్చట్లు, మన బతుకు ముచ్చట్లు.